హాయ్ అండి, ఈరోజు మెంతికూర పప్పు హెల్తీగా టేస్టీగా చేదుగా లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. కుక్కర్ తీసుకొని హాఫ్ గ్లాస్ పప్పు తీసుకొని ఒక 2 సార్లు కడిగేసుకొని 2 గ్లాసుల నీళ్లు పోసుకొని కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న టమాటా, కారం, ఉప్పు, నూనె ఇవన్నీ వేసేసుకొని మూత పెట్టేసి 3-4 విజిల్స్ వచ్చేదాకా పక్కన ఉడకపెట్టుకోవాలి. అలాగే పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మెంతికూర వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతికూరని ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా మనకి చేదు అనేది ఉండదు, చిన్నపిల్లలు కూడా మంచిగా తింటారు. పప్పు ఉడికిన తర్వాత పప్పులో మెంతికూర కలిపేసుకొని పక్కన ఇంకొక ప్యాన్ పెట్టేసి పోపు చేసుకోవాలి. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, మిరపకాయలు, పసుపు, చిటికెడంత ఇంగువ కూడా వేసి పప్పులో కలిపేసుకోవాలి. చివరిలో కొద్దిగా నిమ్మరసం వేసి కలిపేసుకోవాలి.